హాయ్ అండి, ఈరోజు మైసూర్ దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక పడి బియ్యము, కొన్ని మెంతులు ఉదయం నానబెట్టాలండి ఒకరోజు ముందు. దాంట్లో మెంతులు, బియ్యము, ఇవి చేనులో పండినేటివి మినప్పాలండి, చాలా బలమని ఇవి నానేసినాను. తర్వాత సాయంత్రం శుభ్రంగా కడిగినాను. కడిగితే ఇలా వచ్చిందండి. చూడండి ఎంత స్మూత్గా రావాలి. పదిసార్లు కడగాలండి. అలా కడిగితే కానీ పొట్టు పోదు. తర్వాత కొన్ని నీళ్ళు పోసి అన్ని దాంట్లో వేసి బియ్యంలో వేయాలి. ఇవి వేసిన తర్వాత బాగా కలిపి మిక్సీ పట్టాలి. తర్వాత మరుసటి రోజు ఇదిగో చూడండి, ఉదయం చీకట్లోనే శనగపిండి ఒక కప్పు చూడండి, మైసూర్ దోశకు బొంబాయి రవ్వ ఒక కప్పు, ఇలా రెండు బాగా ఉండాలి. కొన్ని నీళ్ళు పోయాలండి. నీళ్ళు పోసి కలబెట్టాలి. మజ్జిగ కవ్వతో బాగా కలబెట్టాలండి. మేమైతే మజ్జిగ కవ్వతోనే కలబెడతాము. మీరు దేంట్లో కలబెడతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, బాగా కలసాలి బొంబాయి రవ్వ శనగపిండి. మైసూరు దోశ అంటేనే శనగపిండి వేస్తారు, ఇదే స్పెషల్. హోటల్ అలాగ వస్తుందండి. హోటల్ వాళ్ళు ఇలానే చేస్తారు, మనకు తెలియదు కాబట్టి మనం ఓన్లీ ఇలా చేసుకుంటాము. దీంట్లోకి కాస్త మన దోశల పిండి వేసుకోవాలి. నేను మూడు గంటలకు లేచి నా కలుపుతున్నాను. ఉదయం ఆరు ఏడు గంటలకి తినేది కదా, బాగా పొంగాలని. చూడండి, ఇలా కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుకుంటే దోశ బాగా వస్తుందండి. చూడండి, అన్నీ సమానంగా బాగా నానాలి. ఉప్పు ఇప్పుడు వేయను, తెల్లవారినాక అప్పటికప్పుడు వేసుకుంటాను. చూడండి, సాల్ట్ వేసినాను, కొంచెం సాల్ట్. సోలా పొడి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, నేనైతే ఒట్టి సాల్ట్ వేస్తాను. తర్వాత కొంచెం చక్కెర వేస్తాను ఆడాడ కల కలపడానికి, కలర్ బాగా కనపడడానికి. బాగా కలియబెట్టాలండి. కలియబెట్టి మేము మామూలుగా ఎనిమిది గంటలకు తింటాము, ఇంకా అప్పటికప్పుడు చేసుకుంటామండి. చూడండి, ఇంకా పెన్నం పెట్టి వేడి చేద్దాము. పెన్నం పెట్టినాను, వేడయింది. దోశ వేద్దాము. సూపర్గా ఉంటుందండి ఈ దోశ, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. దీని మీద ఉల్లిగడ్డ కారం, ఉర్లగడ్డ అన్నీ వేసుకుంటారు, మేమైతే వేసుకోమండి. చూడండి, దోశ సూపర్గా లేసింది, బాగుంది కదా. బ్రౌన్ కలర్లో కొంచెం బాగా వస్తుందండి. పిల్లలు ఎంతో ఇష్టంతో తింటారు, కలర్ చూసే తింటారండి. మామూలుగా మనం చేసుకున్న దోశలు వైట్గా ఉంటాయి, ఇవైతే వినా కొంచెం ఎల్లో లాగా అనిపిస్తుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే అయినా ఒకసారి చేసుకోండి, ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. Okay, bye friends, bye.